ఈరోజు మనం ఒక రైతు కథని తెలుసుకుందాం. ఒక మట్టి మనిషి కథ. పచ్చటి పొలాలు, తెల్లటి మబ్బులు. ఆ గ్రామం పేరు సీతాపురం. ఆ గ్రామంలో దాదాపు 50 కుటుంబాలు ఉంటాయి. వారందరిది బతుకు వ్యవసాయంపైనే ఆధారపడింది. కానీ ఆ గ్రామానికి ప్రాణం లాంటి వాడు ఒకరు ఉన్నారు. అతని పేరే రామయ్య. రామయ్య ఒక సాధారణమైన రైతు. చదువు 4 తరగతులు మాత్రమే. కానీ అతని కంటే ఎక్కువ తెలివి ఉన్నవాడు గ్రామంలోనే లేడు. 40 ఏళ్ల వయసు, ఎండలో కాలిపోయిన శరీరం, ఎప్పుడూ చేతిలోని మట్టిని వదలకుండా జీవితం. అతనికి భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు, కుమారుడు శంకర్, కుమార్తె సీత. రామయ్య ప్రతిరోజు తెల్లజామునమే లేచి గోపురం గంట మోగకముందే పొలానికి వెళ్ళేవాడు. పొలం దేవాలయం లాంటిది అనేది అతని నమ్మకం. విత్తనాన్ని మట్టితో వేస్తూ, నిన్ను నేను కన్నబిడ్డలా చూసుకుంటా అని మనసులో చెప్పుకుంటూ నీరు పోసేవాడు. ఒక సంవత్సరం వర్షాలు సరిగ్గా పడలేదు. నాటిన పంటలు క్రమంగా ఎండిపోతున్నాయి. ఊరి రైతుల ముఖాల్లో భయం మొదలయ్యింది. బ్యాంకు అప్పులు, వడ్డీలు బిగుసుకుపోతూ ఉన్నాయి. కొందరు రైతులైతే పొలాలకి వెళ్ళడం కూడా మానేశారు. లక్ష్మి ఒకరోజు భోజనం వడ్డిస్తూ అడిగింది, ఈసారి పంటలు రాకపోతే ఏం చేస్తాం అయ్యా అని. రామయ్య కాసేపు మౌనం తర్వాత అన్నాడు, మన చేతుల్లో ఉన్నదంతా చేశాం లక్ష్మి, మిగిలినది ఆ భగవంతుడి చేతిలోనే అని. మనసులో అతను రోజు ఆలోచిస్తూనే ఉండేవాడు. ఒకసారి మంచి వర్షం పడితే చాలు అని వందల సార్లు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను అని ఆకాశం మాత్రం కరుణించట్లేదు. 3 నెలలు గడిచిపోయాయి. పంట పూర్తిగా నష్టపోయింది. అప్పులిచ్చిన వాళ్ళు ఇంటి ముందుకు తిరగడం మొదలుపెట్టారు. రామయ్యకి ఒకరోజు బాధతో పొలంలో కూర్చుని మట్టిని చేతిలో పట్టుకుని ఏడ్చాడు. ఈ మట్టిని నమ్ముకుని నా తాత, నాన్న బతికారు. నేను మాత్రం ఎందుకు ఇలా ఓడిపోయాను అని అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రోజు సాయంత్రం శంకర్ వచ్చి ఇలా చెప్పాడు, నాన్న, మా స్కూల్లో టీచర్ చెప్పారు, డ్రాప్ ఇరిగేషన్ వాడితే నీరు తక్కువైనా పంట వస్తుందంట. రామయ్య ఆశగా అడిగాడు, అది ఎలా నాయనా అని. వివరించడం మొదలుపెట్టాడు. రామయ్యలో కొత్త ఆశ చిగురించింది. కానీ దానికి డబ్బులు కావాలి. అప్పులు ఇంకోసారి తీసుకుంటే పరిస్థితి మరింత కష్టమవుతుంది. రామయ్య ఒక నిర్ణయం తీసుకున్నారు. తన ఇంటి చిన్ని గుడిసె అయినా అరువు పెట్టి డ్రాప్ ఇరిగేషన్ పెంచాడు. ఊరి వాళ్ళు నవ్వుకున్నారు. ఇప్పటికే అప్పుల మీద ఉన్నావు, మళ్ళీ డబ్బు ఖర్చు అన్నారు. రామయ్య మాత్రం శాంతంగా అన్నాడు, మనం నమ్మకం ఉన్న చోటే భవిష్యత్ ఉంటుందని. కొన్ని రోజుల తర్వాత రామయ్య పొలంలో పచ్చటి మొలకలు మొలకెత్తాయి. చుట్టుపక్కల పొలాల్లో మొక్కలు అన్నీ ఎండిపోయినాయి. రామయ్య పొలంలో మాత్రమే అసలు పచ్చగా మెరిసింది. ఇది చూసి ఇతర రైతులందరూ ఆశ్చర్యపోయారు.
అంతలో ఒకరోజు వర్షం పడింది. ఆ వర్షంలో రామయ్య ఆనందంతో పిల్లలిద్దరినీ బయటకు తీసుకువచ్చి వర్షంలో నిలబడి, "అమ్మా, ఈ వాన మన జీవితం మార్చబోతుంది" అని ఆనందంతో పెద్దగా కేక వేశాడు. ఏడాది అతని పంట అద్భుతంగా పండింది. దిగుబడి ఊరిలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రామయ్య అప్పులన్నీ తీర్చేశాడు. పిల్లల్ని మంచిగా చదివించుకున్నాడు. శంకర్ ఇంజనీర్ కావాలని కల కొనసాగింది. సీత డాక్టర్ కావాలన్నది ఆమె కల.
రామయ్య అక్కడితో ఆగలేదు. అతను తన విజయానికి ఊర్లో వాళ్ళతో అందరితో పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందరికీ డ్రాప్ ఇరిగేషన్ గురించి చెప్పాడు. ప్రభుత్వ పథకాలు ఎలా పొందాలో వివరించాడు. మొదట అవమానించిన వాళ్ళే ఇప్పుడు అతన్ని నాయకుల్లా గౌరవించడం మొదలుపెట్టారు. ఒకసారి పట్నం నుంచి ఒక అధికారి వచ్చి రామయ్యను అడిగాడు, "మీరు చదువు తక్కువైనా ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యం అయ్యింది?" అని. రామయ్య నవ్వుతూ అన్నాడు, "చదువు పుస్తకాల్లో కాదు సార్, జీవితం నేర్పిందే అసలు విద్య" అని. కాలం గడిచింది. సీతారాంపురం ఊరు మారిపోయింది. వర్షం మీద మాత్రమే కాకుండా రైతులు ఇప్పుడు ఆధునిక పద్ధతులను కూడా నేర్చుకున్నారు. పచ్చటి పొలాల్లో ఆ ఊరు ఆదర్శంగా నిలిచింది. సాయంత్రం రామయ్య తన పొలంలో ఒంటరిగా నిలబడి సూర్యాస్తమయం అవుతుండగా చూస్తూ ఇలా అనుకున్నాడు. ఈ మట్టే నా దేవుడు. ఈ పొలాల్లోనే నా పిల్లలు. రైతు అంటే ఓడిపోవడం కాదు, ప్రతి విత్తనాల్లో ఆశ నాటడం. నా జీవిత కథ ఇప్పుడు ఊరు పిల్లలకు ఒక పాఠం. కథలో నీతి ఏంటంటే, నిరాశలో కూడా ఆశను వెతుక్కునేవాడే నిజమైన రైతు.